ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అద చతుర్థోధ్యాయః, నాల్గవ అధ్యాయము, జ్ఞాన కర్మ సన్యాసయోగము. ఈ అధ్యాయం యొక్క శ్లోకాల సారాంశము తెలుసుకుండే ముందు ఈ అధ్యాయమునకు ఈ పేరెందుకొచ్చిందో మనం తెలుసుకుందాము. ఈ అధ్యాయము యొక్క పేరు జ్ఞాన కర్మ సన్యాస యోగము. ఈ అధ్యాయములో జ్ఞాన సంబంధమైన విచారణ ఎక్కువగా ఉన్నది. జ్ఞాన తపస్సు, జ్ఞాన యజ్ఞము, జ్ఞాన నౌక, జ్ఞానాగ్ని, జ్ఞాన ఖడ్గము మొదలైన వానిని గురించి ఎక్కువగా ప్రస్తావించబడింది. ఆధ్యాత్మిక జ్ఞానము యొక్క మహిమ విశేషముగా చెప్పబడింది. అట్టి జ్ఞానము ఎవరికి ఏ విధముగా లభిస్తుందో చక్కగా విశదీకరించబడింది. ఈ ప్రకారముగా జ్ఞానమునకు సంబంధించిన విషయాలే ఎక్కువగా వర్ణింపబడి ఉండటం చేత దీనికి జ్ఞాన కర్మ సన్యాసయోగము అని పేరు పెట్టబడింది. పూర్వ అధ్యాయముతోటి ఈ అధ్యాయమునకు గల సంబంధాన్ని తెలుసుకుందాము. నిష్కామ కర్మ ఆచరణము చేత చిత్తము శుద్ధము కాగా అట్టి నిర్మల చిత్తమున జ్ఞానము ఉదయించుట పరమసత్యము. ఏ కోరికలు లేకుండా తన కర్మలను తాను ఆచరిస్తూ ఉన్నప్పుడు చిత్తము శుద్ధమవుతుంది. అలా నిర్మలమైన చిత్తంలో జ్ఞానము తప్పనిసరిగా ఉదయిస్తుంది. క్రిందటి అధ్యాయంలో ఈ కర్మయోగంలో అట్టి చిత్తశుద్ధి కావలసిన కర్మాచరణ పద్ధతులన్నీ చక్కగా చెప్పారు. అలాంటి చిత్తశుద్ధి ఏర్పడాలి అంటే ఈ కర్మలు ఎలా ఆచరించాలి అనేది చక్కగా చెప్పబడ్డాయి. కాబట్టి జ్ఞానాన్ని అవలంబించటానికి క్షేత్రము సిద్ధపడినట్లే అయ్యింది. ఈ కారణమున వెనువెంటనే అర్జునునకు జ్ఞానయోగమును భగవానుడు ఈ అధ్యాయములో ప్రసాదిస్తున్నాడు. అట్టి జ్ఞానమే ఈ అధ్యాయము యొక్క విషయము. ఈ అధ్యాయములో జ్ఞాన సంబంధ వార్తలే ఎక్కువగా ఉన్నాయి. మధ్య కొంచెము కర్మయోగ ప్రస్తావన కూడా ఉన్నది. వెనుకటి అధ్యాయములందు వివరించబడిన నిష్కామ కర్మయోగాది రూప ఆధ్యాత్మ విద్య అతి ప్రాచీనమైనదని, మొట్టమొదట భగవానుడే దానిని సూర్యునకు ఉపదేశించాడని, సూర్యుని ద్వారా క్రమముగా మన్వాది మహర్షులు దానిని అవలంబించారని ఈ అధ్యాయ ప్రారంభమున చెప్పబడింది. ఈ ప్రకారముగా నిష్కామ karmayogam యొక్క ప్రశంసతోటి ఈ అధ్యాయము ప్రారంభించబడుతున్నది. నాల్గవ అధ్యాయము శ్లోకముల యొక్క సారాంశము.
శ్రీ భగవానుడు పలుకుతున్నాడు, నేను నిత్యసత్యమైన ఈ యోగమును సూర్యునకు చెప్పాను. సూర్యుడు తన పుత్రుడైన వైవస్వత మనువునకు దీనిని బోధించాడు. ఆ మనువు తన కుమారుడైన ఇక్ష్వాకునకు ఉపదేశించాడు. ఓ పరంతప అర్జున, ఈ విధముగా పరంపరాప్రాప్తమైన ఈ యోగమును రాజర్షులు తెలుసుకున్నారు. కానీ అనంతరము ఈ యోగము కాలక్రమమున భూలోకమునందు లుప్తప్రాయమైపోయింది, తగ్గిపోయింది. ఈ యోగము ఉత్తమమైనది, రహస్యముగా ఉంచబడినది. నీవు నాకు భక్తుడవు, ప్రియసఖుడవు. కాబట్టి మిక్కిలి పురాతనమైన ఈ యోగమును నేడు నీకు చెప్తున్నాను. అర్జునుడు అడుగుతున్నాడు, కృష్ణ, నీ జన్మ ఇటీవలదే. సూర్యుని జన్మ కల్పాది యందు జరిగింది, అంటే అది అతి ప్రాచీనమైనది. కాబట్టి నీవు సూర్యునకు దీనిని ఉపదేశించుట ఎట్లా సాధ్యపడుతుంది? నేను ఏ విధముగా దీనిని విశ్వసించాలి అని అడుగుతాడు. భగవాన్ చెప్తున్నాడు, ఓ పరంతప అర్జున, నాకును నీకును ఎన్నో జన్మలు గడిచాయి. కానీ వాటిని అన్నింటినీ నేను ఎరుగుదును, నీవు ఎరుగవు. నేను జన్మరహితుడను, నిత్యుడను, సమస్త ప్రాణులకు ఈశ్వరుడను. అయినా కూడా నా ప్రకృతిని అధీనములో ఉంచుకొని నా యోగమాయ చేత అవతరిస్తూ ఉంటాను. ఓ భారత అర్జున, ధర్మమునకు హాని కలిగినప్పుడును అధర్మము పెచ్చు పెరిగిపోయినప్పుడును నేను నన్ను సృజించుకుంటాను. అనగా సాకార రూపముతో ఈ లోకమును అవతరిస్తాను. సత్పురుషులను పరిరక్షించటానికి, దుష్టులను రూపుమాపటానికి, ధర్మమును సుస్థిరము చెయ్యడానికి నేను ప్రతి యుగమునందు అవతరిస్తూ ఉంటాను. ఓ అర్జున, నా జన్మలు కర్మములు దివ్యములు, అంటే నా అవతారములు దివ్యములు, అనగా నిర్మలములు, అలౌకికములు. ఈ తత్వరహస్యమును తెలుసుకొనినవాడు తనువును చాలించిన పిమ్మట మరలా జన్మించడు సరికదా నన్నే చేరుతాడు. ఇది వరకు కూడా సర్వదా రాగభయ క్రోధరహితులైన వారు దృఢమైన భక్తి తాత్పర్యములతో స్థిరబుద్ధి కలిగి నన్ను ఆశ్రయించిన భక్తులు ఎంతోమంది జ్ఞాన తపస్సంపన్నులై పవిత్రులై నా స్వరూపమును పొంది ఉన్నారు. పార్థ, భక్తులు నన్ను సేవించిన రీతికి అనుగుణముగా నేను వారిని అనుగ్రహిస్తాను. మనుష్యులందరూ కూడా వివిధ రీతులలో నా మార్గమునే అనుసరిస్తారు. ఈ లోకమున కర్మఫలమును ఆశించువారు ఇతర దేవతలను పూజిస్తారు. ఎందుకంటే అట్టు చేయుట చేత కర్మల వలన కలుగు సిద్ధి వారికి శీఘ్రముగా లభిస్తుంది. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణముల వారికి వారి గుణకర్మలను అనుసరించి వేర్వేరుగా సృష్టించాను. ఈ సృష్టి కార్యక్రమమునకు నేనే కర్తనైన శాశ్వతుడను పరమేశ్వరుడును అయిన నన్ను వాస్తవముగా అకర్తగా తెలుసుకొనుము. నాకు కర్మఫల ఆసక్తి లేదు కాబట్టి కర్మలు నన్నంటవు. ఈ విధముగా నా తత్వమును తెలుసుకున్నవాడు కర్మబద్ధులు కారు. ఓ అర్జున, ప్రాచీనులైన ముముక్షువులు ఈ విధముగా నా తత్వరహస్యమును తెలుసుకొని కర్మలను ఆచరించారు. కాబట్టి నీవు కూడా ఆ పూర్వులలాగా నిష్కామ భావముతో కర్మలను ఆచరింపుము. కర్మ అంటే ఏమిటి, అకర్మ అంటే ఏమిటి? ఈ విషయమును నిర్ణయించుటలో విద్వాంసులు సైతము భ్రాంతికి లోనవుతున్నారు, తికమక పడుతున్నారు. కాబట్టి కర్మతత్వమును నీకు చక్కగా విశదపరుస్తాను. దానిని తెలుసుకొని నీవు అశుభముల నుండి అంటే కర్మబంధముల నుండి ముక్తుడవవుతావు. కర్మతత్వమును తెలుసుకోవాలి, అలాగే అకర్మ స్వరూపమును కూడా తెలుసుకోవాలి. వికర్మ లక్షణములను కూడా తెలుసుకొనుట చాలా అవసరము. ఎందుకంటే కర్మతత్వము అతి నిగూఢమైనది. కర్మయందు అకర్మను, అకర్మయందు కర్మను దర్శించువాడు మానవులలో బుద్ధిశాలి. అతడు యోగి మరియు సమస్త కర్మలు చేయువాడు. ఎవరి కర్మలన్నీ శాస్త్ర సమ్మతములై కామసంకల్ప వర్జితములై జరుగుతాయో అట్టే ఎవరి కర్మలన్నీ జ్ఞానాగ్ని చేత భస్మమవుతాయో అట్టి మహాపురుషుని జ్ఞానులు పండితుడు అంటారు. సమస్త కర్మలయందు వాటి ఫలితములయందు సర్వదా ఆసక్తిని విడిచిపెట్టి సంసార ఆశ్రయరహితుడై పరమాత్మయందే నిత్యతృప్తుడైన పురుషుడు కర్మలయందు చక్కగా ప్రవృత్తుడై ఉన్నప్పటికీ వాస్తవముగా వాటికి ఆ కర్మలకు కర్తకాడు. అంతఃకరణమును శరీర ఇంద్రియములను జయించినవాడు, సమస్త భోగ సామాగ్రిని పరిత్యజించినవాడు, ఆశారహితుడైన సాంఖ్యయోగి కేవలము శారీరక కర్మలను ఆచరిస్తూ పాపమును పొందడు. తాను కోరకుండానే లభించిన పదార్థములతో అప్రయత్నముగా అమరిన లాభములతో సంతుష్టుడైన వాడు, అసూయ లేనివాడు, హర్షశోకాది ద్వంద్వములకు అతీతుడు అయినవాడు, సిద్ధియందు అసిద్ధియందు సమదృష్టి కలిగి ఉంటాడు. అట్టి కర్మయోగి కర్మలను ఆచరించుచున్నను వాటి బంధములో చిక్కుకోడు.
ఎందుకంటే ఆసక్తి, దేహాభిమానము, మమకారము ఏమాత్రము లేనివాడును, పరమాత్మ జ్ఞానమునందే నిరంతరము మనస్సును లగ్నమనర్చినవాడును, కేవలము యజ్ఞార్థమే కర్మలను ఆచరించువాడు అయిన మనుషుని యొక్క కర్మలన్నీ కూడా పూర్తిగా విలీనమవుతాయి, అంటే మిగిలి ఉండవు. యజ్ఞకార్యములయందు ఉపయుక్తమైన సువ్రాది సాధనలు బ్రహ్మము, హోమము చేయబడు ద్రవ్యము బ్రహ్మము, అగ్నియు బ్రహ్మము, యజ్ఞమునాచరించు కర్తయు బ్రహ్మము, హవనక్రియయు బ్రహ్మము. ఈ బ్రహ్మకర్మయందు స్థితుడై ఉండు యోగి ద్వారా పొందదగిన యజ్ఞఫలము కూడా బ్రహ్మమే. కొందరు యోగులు దైవపూజారూప యజ్ఞమును చక్కగా అనుష్ఠిస్తారు. మరికొంతమంది యోగులు బ్రహ్మాగ్ని యందు అనగా పరబ్రహ్మ పరమాత్మ రూపాగ్ని యందు అభేద దర్శన రూప యజ్ఞము ద్వారా ఆత్మరూప యజ్ఞమును ఆచరిస్తారు. కొంతమంది యోగులు స్తోతాది ఇంద్రియములను సంయమ రూపాగ్నులయందు హోమము చేస్తారు. మరికొందరు యోగులు శబ్దాది సమస్త విషయములను ఇంద్రియ రూపాగ్నులయందు హవనము చేస్తారు. అనగా యోగులు మనోనిగ్రహము ద్వారా ఇంద్రియములను అదుపు చేస్తారు. దాని ఫలితముగా శబ్దాది విషయములు ఎదురుగా ఉన్నను లేకున్నను వాటి ప్రభావము వారి ఇంద్రియములపై ఏమాత్రమూ పడదు. మరికొంతమంది యోగులు ఇంద్రియముల క్రియలను, ప్రాణముల క్రియలను అన్నింటినీ జ్ఞానము చేత ప్రకాశితమైన ఆత్మ సంయమయోగ రూపాగ్నిలో హవనము చేస్తారు. అట్టివారు పూర్తిగా పరమాత్మయందే స్థితులై ఉంటారు. అప్పుడు ప్రాణ ఇంద్రియ క్రియల ప్రభావము వారిపై ఏమాత్రము ఉండదు. ఎందుకంటే వారి బుద్ధి యందు పరమాత్మ మాత్రమే నిలిచి ఉంటాడు. కొందరు ద్రవ్య సంబంధ యజ్ఞములను, కొంతమంది తపోరూప యజ్ఞములను, కొందరు యోగరూప యజ్ఞములను చేస్తారు. మరికొందరు అహింసాది తీక్షణ వ్రతములను చేపట్టి యజ్ఞశీలులై సాధ్యాయ రూప జ్ఞాన యజ్ఞములను ఆచరిస్తారు. కొందరు యోగులు అపాన వాయువునందు ప్రాణవాయువును, మరికొందరు ప్రాణవాయువునందు అపాన వాయువును హవనము చేస్తారు. ఇంకనూ కొందరు నియమితాహార నిష్ఠితులై ప్రాణాయామ పరాయణులై ప్రాణాపాన గమనములను నిలిపి ప్రాణములను ప్రాణములందే హవనము చేస్తారు. యజ్ఞవిధులైన సాధకులందరూ కూడా యజ్ఞముల ద్వారా పాపములను రూపుమాపుకుంటారు.
ఓ కురుసత్తమ అర్జున, యజ్ఞపూత శేషమైన అమృతమును అనుభవించు యోగులకు సనాతనుడును పరబ్రహ్మము అయిన పరమాత్మ యొక్క లాభము కలుగుతుంది. యజ్ఞము చేయని వానికి ఈ మర్త్యలోకమే సుఖప్రదము కాదు, ఇక పరలోక విషయము చెప్పనేలా. ఈ ప్రకారముగానే ఇంకను బహువిధములైన యజ్ఞములు వేదములలో విస్తృతముగా వివరించబడ్డాయి. ఈ యజ్ఞములనన్నింటినీ త్రికరణ శుద్ధిగా మనోవాక్కాయములచే ఆచరించినప్పుడే అవి సుసంపన్నములవుతాయని తెలుసుకోవాలి. ఈ విధముగా ఈ కర్మతత్వమును తెలుసుకొని అనుష్ఠించుట వలన నీవు ప్రాపంచిక కర్మబంధముల నుండి సర్వదా విముక్తుడవవుతావు. ఓ పరంతప అర్జున, ద్రవ్యమయ యజ్ఞము కంటే జ్ఞానయజ్ఞము ఎంతో శ్రేష్టమైనది. కర్మలన్నీ జ్ఞానమునందే పరిసమాప్తమవుతాయి. నీవు తత్వమును దర్శించిన జ్ఞానుల కడకేగి ఆ జ్ఞానమును గ్రహింపుము. వారికి దండ ప్రణామములు ఆచరించుట వలనను సేవలు చేయుట వలనను కపటము లేకుండా భక్తి శ్రద్ధలతో సముచిత రీతిలో ప్రశ్నించుట వలనను పరమాత్మ తత్వమును చక్కగా తెలిసిన జ్ఞానులు సంప్రీతులై నీకు ఈ పరమాత్మ తత్వజ్ఞానమును ఉపదేశిస్తారు. ఓ అర్జున, ఈ తత్వజ్ఞానమును తెలుసుకుంటే మరలా ఇట్టి వ్యామోహములో చిక్కుకోవు. ఈ జ్ఞాన ప్రభావముతో సమస్త ప్రాణులను నీలో సంపూర్ణముగా చూడగలవు. తరువాత సచ్చిదానంద ఘన పరమాత్ముడనైన నాలో కూడా చూడగలవు. ఒకవేళ పాపాత్ములందరికంటే నీవు ఒక మహాపాపివి అయితే జ్ఞాననౌక సహాయముతో పాప సముద్రము నుండి నిస్సందేహముగా పూర్తిగా బయటపడగలవు. ఓ అర్జున, ప్రజ్వలించుతున్న అగ్ని సమిధలను భస్మము చేసినట్టుగా జ్ఞానము అను అగ్ని కర్మలనన్నింటినీ భస్మము చేస్తుంది. ప్రపంచమున జ్ఞానముతో సమానముగా పవిత్రమైనది మరి ఒకటి లేనే లేదు. శుద్ధాంతఃకరణము గల సాధకుడు బహుకాలము వరకు కర్మయోగాచరణము చేసి ఆత్మయందు అదే జ్ఞానమును తనంత తానే పొందగలడు. జితేంద్రియుడు, సాధన పరాయణుడు, శ్రద్ధాళు అయిన మనుజునకు ఈ భగవత్తత్వ జ్ఞానము లభిస్తుంది. ఆ జ్ఞానము కలిగిన వెంటనే ఏమాత్రము విలంబన లేకుండా అతడు భగవత్తత్వ రూపమైన పరమశాంతిని పొందుతాడు. అవివేకియు శ్రద్ధారహితుడు అయిన సంశయాత్ముడు పరమార్థ విషయమున అవశ్యము భ్రష్టుడే అవుతాడు. అట్టి సంశయాత్మునకు ఈ లోకమునందుగాని పరలోకమునందుగాని ఎట్టి సుఖము ఉండదు. ఓ ధనంజయ, ఓ అర్జున, విధిపూర్వకముగా కర్మలను ఆచరిస్తూ కర్మఫలములను అన్నింటినీ భగవతర్పణము చేయుము. వివేకము ద్వారా సంశయములనన్నింటినీ తొలగించుకొనుము. అంతఃకరణమును వశమునందుంచుకొనిన వానికి కర్మలు బంధింపలేవు. కావున ఓ భారత, నీ హృదయమునందు గల అజ్ఞానజనితమైన ఈ సంశయమును వివేక జ్ఞానము అను ఖడ్గముతో రూపుమాపి సమత్వరూప కర్మయోగమునందు స్థితుడవై యుద్ధమునకు సన్నద్ధుడవు కమ్ము. అధ్యాయము 4 జ్ఞాన కర్మ సన్యాసయోగము సమాప్తము. ఓం తత్సత్తిది శ్రీమద్భగవద్గీతాసుపనిషత్ బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణ అర్జున సంవాదే జ్ఞానకర్మ సన్యాసయోగో నామ చతుర్థోధ్యాయః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.